మీ ఊరు అభివృద్ధి కావాలా లేదా? గత ఐదేళ్లలో ఎక్కడన్నా ఒక రోడ్డు వేసినారు? ఇక్కడ ఒక డ్రైనేజ్ కాలువ కానీ ఏమైనా కూడా జరిగిందా? మంచి మంచినీటి కోసం ఏమన్నా కొత్త కుళాయిలు కానీ ఏమన్నా ఒక్క పని జరగల. ఒక్క మన పంచాయతీలోనే ఇరవై ఐదు లక్షల రూపాయలకి సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులకు మొదలు పెట్టడానికి ప్రారంభించారు వచ్చిన వంద రోజుల్లోనే. మళ్ళా డిసెంబర్లో ఇంకా కొంచెం ఫండ్స్ తెస్తారు. మన ప్రభుత్వం ఈ ఐదేండ్లు మీరు నమ్మకంగా ఇచ్చిన ప్రభుత్వం ఐదేండ్లు పూర్తయ్యే లోపల ఎక్కడే కానీ ఊర్లలో సీసీ రోడ్లు పెండింగ్ లేకుండా, మీ పొలాలకు పోయే రోడ్లకు మెటల్ రోడ్లు పెండింగ్ లేకుండా చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీరు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. దీనికి తోడు గత ప్రభుత్వంలో సర్పంచ్ గారు ఉన్నారు. ఏ రోజైనా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చినాయా సర్పంచ్ గారు? రాలా. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మళ్ళీ సర్పంచ్ అకౌంట్లోకి సర్పంచ్ డబ్బులు వచ్చినాయి. మీ ఊరికి కావాల్సిన మంచినీటికి కావాల్సిన ఖర్చులు కానీ, మెయింటెనెన్స్ కానీ, క్లీనింగ్ కానీ, పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు ఇవ్వడానికి కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఆగిపోయినాయి కదా. ఇప్పుడు అవన్నీ కూడా సర్పంచ్ గారు అతి త్వరలో మీకు మీకు వచ్చిన ఫండ్స్ పడినాయి వాళ్ళ అకౌంట్లో మీకు పడినాయి. అవన్నీ కూడా ఎవరికైనా కార్మికులకు జీతాలు ఇవ్వాల్సి ఉంటే ముందు అవి ఇవ్వండి. మంచినీటి వసతులు ఎక్కడెక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందు దాన్ని కరెక్ట్ చేయండి. డెవలప్మెంట్ మాకు వదలండి, మేము చేసి పెడతాం. మీ ఊరిని మెయింటైన్ చేయడం కోసం మీరు పని చేయండి, డెవలప్మెంట్ మేము తెచ్చి పెడతాం. దాంట్లో కూడా వచ్చిన దాంట్లో మిగిలితే మీరు కూడా చేయండి, ఇబ్బంది ఏంలా. ఈ ఊర్లో పాత సమస్యలు ఇంకొకటి ఉన్నాయి. ముస్లిమ్స్కి శ్మశాన పని కూడా పెండింగ్ ఉంది. ఎంఆర్ఓ గారు దాని మీద ఒకసారి దృష్టి పెట్టి ఖచ్చితంగా శ్మశానంది తొందరలో పరిష్కరించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా సభాముఖంగా. దాని మీద కూడా ఒకసారి చేపించి పెడతాం. ఇవన్నీ మేము చేస్తాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రూపాయి కూడా పక్కకు పోకుండా ఏ ఊర్లకు పనులు పెట్టాల్సిన పనులు ఆ ఊర్లో డెవలప్మెంట్ పెట్టాలని చెప్పి గట్టిగా కూర్చున్నారు కాబట్టి ఈ సంవత్సరం తొమ్మిది వందల కోట్లు మనకు రోడ్లకు, డ్రైనేజీలకు వచ్చింది రాష్ట్రం అంతా. మన ఒక్క చింతకొమ్మదిన్నె మండలంలోనే కార్పొరేషన్ కాకుండా మండలం వరకే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల పనులు పెట్టినారు ఒక చింతకొండ మండలంలో. మన తాలూకాకు పదహారు కోట్లు. ఇవి కాకుండా డ్రింకింగ్ వాటర్కి సపరేట్ వస్తుంది. ఏ ఒక్క అవకాశం ఉన్నా డెవలప్మెంట్కి ఖచ్చితంగా దాంట్లో పనిచేయడానికి రెడీగా ఉంటాం. ఎక్కడికి డబ్బులు పక్కదారి పట్టదు. మీకు రావాల్సిన మీ మీ ఊరికి రావాల్సిన వనరులన్నీ మీకు వస్తాయి. దాంతోపాటు గుర్రంగుంపు చెరువు నీళ్లు నిలబెట్టడానికి అవి కూడా గేట్లు కూడా ఏర్పాటు చేయమని చెప్పి ఇరిగేషన్ ఆల్రెడీ వాళ్ళకి చెప్పడం జరిగింది. అవి తొందరగా ఏర్పాటు చేస్తే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం లేకుండా గ్రౌండ్ వాటర్ పెరిగి ప్రతి ఒక్కరు కూడా మేలు ఉంటుంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ దీన్ని కొంచెం తొందరగా తీసుకొని చెప్పమని అడుగుతా ఉన్నాను. మొన్న ఎలక్షన్లో తెలుగుదేశం ప్రభుత్వం మీద చాలా నమ్మకంతో మంచి మెజారిటీతో మమ్మల్ని గెలిపించినారు. మీకు అదే విధంగా మీరు ఎంత అయితే నమ్మకం పెట్టుకున్నారో అంతే నమ్మకంగా ప్రతిరోజు మీకు పనిచేయడానికి నేను రెడీగా ఉన్నా. ఏ సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడైనా కూడా నేను ఇట్లా మీ ఊరికి వచ్చినప్పుడు కానీ, లేదంటే అర్జెంట్ అంటే నేను కడపలోనే ఉంటా, దగ్గరలోనే ఆఫీస్కి వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ మీరు ఎవరైనా వచ్చి పని చేయించుకోవచ్చు అని చెప్పి ఈ మండలం ఫస్ట్ టైం మీటింగ్ ఈ పంచాయతీలో పెడుతున్నాం కాబట్టి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. చిన్న చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, ఎప్పుడైనా రండి, పని చేయించుకోండి. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ తెలియజేయడం, ఈ మంచి ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు కావండి. ఈ మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది చాలా మంచి ప్రభుత్వం అనేటట్టుగా మేము కూడా పనిచేసి మీ అందరి నోటితో అనిపించుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇది మంచి ప్రభుత్వం.